Ramana Maharshi finger print.
Every day every day keep vibhuti.
ఆహా, రోజు తీసుకునేవారు విభూది.
Yeah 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 he rubbing like this.
Where are you from?
France.
France. అది ఉంది కదా, అక్కడ స్నానం స్నానం చేసేవారట Ramana maharshi ఇక్కడ.
Seethampattu.
అదిగో ఆ లోపల ఉంది చూసావా, ఇక్కడ ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ మంచినీళ్ళు వస్తాయట.
ஆமாம்.
అక్కడ మాత్రం స్వామి నీళ్ళు తాగేవారట, తాగి నీళ్ళట అవి.
அவர் ఆయన స్నాన మెడిటేషన్ ప్లేస్ అది. That place that place around.
ఏది అదా ఆ రౌండ్గా ఉన్న ప్లేస్, అది మెడిటేషన్ చేసిన place.
ஆமாம். Every day he meditate that.
అవును.
ఈ వీడియోలో మీకు Ramana maharshi స్నానం చేసినటువంటి ప్రదేశము, ఆయన నీళ్లు తాగినటువంటి ప్రదేశము, తపస్సు చేసిన ప్రదేశము, అలాగే విరూపాక్ష గుహ పైనటువంటి రహస్యాలు అన్నీ చూడవచ్చు. పూర్తిగా చూడండి.
చూడండి ఎంత దట్టమైన అడవి. ఈ పుణ్య ప్రదేశం ఏంటో తెలుసా? ఎవరైనా వచ్చుంటే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది. విరూపాక్ష గుహకు వెళ్తున్నాము. భగవత్ స్వరూపులు Ramana maharshi నడిచినటువంటి మార్గం ఇది. ఈ విరూపాక్ష గుహ ఎవరైతే అరుణాచలం దర్శించుకుంటారో, గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని శివదర్శనం అయిన తర్వాత, అగ్నిలింగం లోపల శివదర్శనం అయిన తర్వాత మీకు రమణాశ్రమంలో నుంచే విరూపాక్ష గుహకి దారి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా కొంచెం చాలా పైకి మేము ఎక్కగలం, ఓపిక ఉంది, మా జీవితంలో తరించాలనే ఉద్దేశం ఉంది. స్వామి సాక్షాత్ భగవత్ స్వరూపులైన Ramana maharshi నడిచిన మార్గంలో మేము నడవాలి ఒకసారైనా అనుకుంటే, ఆ దివ్యమైన అనుభూతి మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వచ్చే ప్రయత్నం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. చాలా ఎత్తు కొండల మధ్యలోంచి నడిచి వెళ్ళాలి. మనకన్నా విదేశస్తులు, ఫారినర్స్ ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. చూడండి. ఓ భగవతే వాసుదేవాయ. విరూపాక్ష గుహ మెట్లెక్కి పైకొస్తే మధ్యలోంచి చూడండి, మీకు అరుణాచలం టెంపుల్ అంతా కనిపిస్తుంది. అదిగో వెనకాల చూడండి, గమనించండి, మొత్తం అరుణాచలం సిటీ అంతా కనపడుతుంది కదా. ఓం నమ శివాయ. చాలా రాళ్ళు మెట్లు పైకి ఎక్కాలి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, రాలేని వాళ్ళు, నడవలేని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను, చూడండి. ఓం నమ శివాయ. వెనకాల కనపడుతుంది కదా, అదే అరుణాచలం గుడి, అగ్నిలింగం. చూడండి, చూసి తరించండి.
రవి
అది వాటర్ can ఉంది అమ్మా.
అదిగో అదిగో
అంటే அவர் ఫింగర్ ప్రింట్ ఉంది.
అయిందా కిందనా?
రండి.
సంవత్సరం ఏడు సంవత్సరాలు ఉన్నారా?
ఇది Ramana Maharshi finger print.
அவரு every day ah every day keep vibhuti.
ఆహా, రోజు తీసుకునేవారు విభూది.
Yeah, yeah, yeah. He rubbing like this.
ఆ, అక్కడ పెట్టి ఇలా
ఆహా.
Seven years he take took bathing here and he keep vibhuti.
ఇలా విభూతి చేసుకున్నాం.
Look at the vibhuti na. He put on this place and like this.
Okay, then విభూది.
అది త్రీ ఫింగర్స్ దండం పెట్టు.
ఓ
త్రీ టైమ్స్ రాసి బొట్టు పెట్టు. ఓం నమ శివాయ. దండం. ఓం నమ.
ఏ చిక్కు,
టచ్ பண்ண, நீ அவங்களே టచ్ பண்ண சொல்லு.
నువ్వు కూడా టచ్ చేయి.
టచ్ చేయి.
అలా మూడు సార్లు రాయ్.
ఓం నమ శివాయ. ఓం
ఉమ్, వేరు
Ramana maharshi వేలి ముద్ర.
తెలుసా?
ఇదో వేరు.
అదిగో.
ఇది బ్రోకెన్ అయిపోయింది. ఇక్కడ one one way one fingers broken అయిపోయింది. ఇది ஒன்று ரெண்டு மூணு.
పాదాలు కడిగారు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ.
చాలా తల్లి చాలా.
అది డ్రింకింగ్ వాటర్.
అది డ్రింకింగ్ వాటర్.
నేను ఇప్పుడు చూపించిన ప్రదేశానికి వెళ్ళాలంటే విరూపాక్ష గుహ కింద నుంచి మార్గం ఉంటుంది. ఇట్నుంచి ఇలా లోపలికి వెళ్తే వస్తుంది ఆ ప్రదేశం. మౌనమే శరణ్యమని ఆత్మజ్ఞానాన్ని ప్రపంచానికి బోధించినటువంటి ఆత్మజ్ఞాని సాక్షాత్ శివస్వరూపులు Ramana maharshi నడయాడినటువంటి ప్రదేశం ఈ రమణాశ్రమం. ఈ రమణాశ్రమంలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అన్ని సన్నివేశాలు కూడా విరూపాక్ష గుహ. మీరు రమణాశ్రమంలో లోపలికి వెళ్ళి అన్నీ మౌనంగా దర్శించుకున్న తర్వాత విరూపాక్ష గుహకి దారి కూడా ఉంటుంది. అక్కడ ఇచ్చిన టైమింగ్స్లో ఇక్కడ టైమింగ్స్ కూడా మీకు పెడుతున్నాను చూడండి. ఈ టైమింగ్స్ ప్రకారం వెళ్ళాలి. ఇదంతా స్వామి నడయాడిన ప్రదేశం.
విరూపాక్ష గుహకి దారి మహాద్భుతం. జీవితంలో ఒక్కసారైనా మనం దర్శించాలి. దేశ విదేశాల నుంచి వస్తారు, మనం భారతీయులుగా దర్శించాలి ఇది Ramana maharshi ఆశ్రమంలో. You learning?
Yeah, of course.
<laughs> Where are you from?
<laughs> France.
France.
Yeah.
When you came here? How many years or how many how much time?
Uh, oh, the first time it was uh, maybe twenty years ago.
Twenty years ago you came here.
Yeah.
From still twenty years you stayed here.
Yeah, about, yeah. Uh, no, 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 no. It's last Tuesday. So, <laughs> but <laughs>
Last Tuesday. <laughs> Okay okay. Uh, How is the ashram, Ramanashram, and what is your experiences and all?
ah, it's the center of the world.
Uh, <laughs> You feel very pleasant?
<laughs> Of course. But you know, uh, uh, when I'm in France, I always feel uh, Arunachala in my house, in my, uh, when I, I'm not in uh, my mind, I can feel the mountain, I can feel Bhagavan.
Oh
So, but here it's easier to feel it <laughs> because in France, oh, a lot of uh, perturbation.
oh very nice. Thank you, thank you.
Thank you, sir.
Nice to meet you G.
Okay. Nice to meet you.
Thank you.
Thank you very much.
Okay.
నీళ్ళు తాగేసి ఉంటారు అంతే. ధ్యానంలోకి వెళ్ళిపోతే ఒక పదిహేను రోజులు, ఐదేసి రోజులు, ఆరేసి రోజులు బయటకు రారు.
ఉమ్.
ఫోటో.
పక్క నుంచి ఎందుకు తాగట్లేదు?
ఏమంటారు మన వాళ్ళు ఒకటే.
తిరుపతిలో అయితే ఏదో ఒకటి పట్టుకొని లాగేస్తారు.
పైన Ramana maharshi స్నానం చేసిన తర్వాత అక్కడ ఆయన తాగినటువంటి నీళ్లను కొంచెం తాగాము. అబ్బా, మహా అమృతంలా ఉన్నాయి. తిరిగి దాహం కూడా వేయలేదు. కానీ ఈయన మేము చాలా కష్టపడుతున్నామండి, ఎవరు తాగడం లేదు అంటే హెల్ప్ చేయండి అంటే దానికోసం అని చెప్పి ఆయనకి ఏదో కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పి రెండు జ్యూసులు చెప్పుకొని తాగుతూ ఉన్నాము. Each juice fifty rupees, no ice, no water, pure juice ఇస్తున్నారు. మీరు ఒకవేళ వెళ్తే తప్పకుండా తాగండి, వాళ్ళకేదో కొంచెం సహాయం చేసిన వాళ్ళు అవుతారు. నాతో పాటు కొండపైకి కష్టపడి నడిచి ఎక్కి ఆ పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళలో ఉన్నది ఇంకెవరో తెలుసా? మా చిన్నమ్మాయి వానపల్లి లక్ష్మీ హరితిక, అలాగే మా అక్క ఉషారాణి. మేము ముగ్గురం కొండ కష్టపడి పైకి ఎక్కామన్నమాట. ఆ విరూపాక్ష గుహ దర్శించుకోవడం మేము ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యాం. మీరు కూడా అవి కళ్ళారా చూడాలని, మనసారా ఆనందించాలని ఇక్కడ దొరికిన చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా వీడియోలు తీసి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. మరి రమణాశ్రమము యొక్క గొప్పతనం గురించి ఇప్పటికే మీకు చాలా తెలిసి ఉంటుంది. ఎంత చెప్పినా తక్కువే, అంత గొప్ప వైబ్రేషన్స్ వస్తాయి ఇక్కడ. మనసు నిలబడడం లేదు, ధ్యానం చేస్తూ ఉంటే మనసు పరిపరి విధాలా పరిగెత్తుతోంది అంటే ఖచ్చితంగా రమణాశ్రమాన్ని, అరుణాచలంలో ఉన్న రమణాశ్రమాన్ని సందర్శించండి. ధన్యవాదాలు.
బాగుంది మా తాబేలు.
టైమింగ్స్.
రావడం వల్ల తాబేలు వచ్చింది.